హరి ఓం. మనకు ఉన్నటువంటి 6 ఋతువులలో శరదృతువు చాలా ప్రాశస్త్యమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఋతువు. మీ అందరికీ తెలుసు, ఆధ్యాత్మిక సాధకులందరూ కూడా చాతుర్మాస్య దీక్ష చేస్తూ ఉంటారు. అనగా ఆషాఢ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు. ముఖ్యంగా ఈ సమయాల్లో శరదృతువు ఆశ్వీజ మాసము, కార్తీక మాసము, ఈ 2 మాసాలు కలిసినటువంటి శరదృతువు. ఈ 2 మాసాల్లో ఆశ్వీజ మాసము జగన్మాత శ్రీ లలితాదేవి అమ్మవారికి చాలా పరమ పవిత్రమైనటువంటి ప్రాశస్త్యమైనటువంటి మాసము. ఆశ్వీజ మాసము అమ్మవారికి మరియు కార్తీక మాసము పరమేశ్వరుడైనటువంటి శివునికి చాలా ప్రాశస్త్యమైనటువంటి మాసం. ఈ శరదృతువులో అనగా ఆశ్వీజ మాసంలో మొదట వచ్చేటువంటి 9 రాత్రులను శరన్నవరాత్రులు అని అంటారు. శరదృతువులో మొదటి నవరాత్రులు కాబట్టి శరన్నవరాత్రులు. అందులో దేవి జగన్మాత లలితాదేవి అమ్మవారిని మనం ఆరాధిస్తున్నాము కనుక శరన్నవరాత్రులు, దేవీ శరన్నవరాత్రులు అని అంటాం. ముఖ్యంగా మన కడప నగరంలోని చిన్మయ మిషన్ కడప ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి శ్రీ లలితా పంచాయతన దేవాలయంలో దేవీ శరన్నవరాత్రులు అత్యద్భుతంగా చాలా భక్తిభావంతో పరమ పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి ఆశ్రమ వాతావరణంలో ఇవన్నీ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 22వ తేదీ, సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుండి ఆశ్వీజ పాడ్యమి నుండి అక్టోబర్ 2వ తేదీ, అక్టోబర్ 2వ తేదీ ఆశ్వీజ శుద్ధ దశమి, ఆ రోజు విజయదశమి దసరా పండుగ, ఆ రోజు వరకు అనగా ఈ సంవత్సరము 11 రోజుల పాటు జగన్మాతకు ఆ దేవీ శరన్నవరాత్రులు చాలా భక్తి భావంతో జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా పాడ్యమి రోజు మొదలుకుంటే ఈ లలితా పంచాయతన దేవాలయంలో మొదటి రోజున మూలవరులకు పంచామృత ద్రవ్యములు మరియు మంగళ ద్రవ్యములతోటి అభిషేక కైంకర్యము, తదనంతరము జగన్మాతకు దివ్యమైన అలంకారం గావించి ప్రతిరోజు ఉదయము 9 గంటల నుండి చండీ హోమం, యాగశాలలో చండీ హోమము మరియు అమ్మవారి సన్నిధిలో శ్రీచక్ర నవావరణ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. మరియు సాయంత్రము 6 గంటల నుండి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం జరుగుతుంది. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం తర్వాత 11 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక దివ్యమైన అలంకారం జరుగుతుంది జగన్మాతకు. మొదటి రోజు అమ్మవారికి దీక్షాబంధన అలంకారం అంటాం. రెండవ రోజు బాలా త్రిపుర సుందరిదేవి అలంకారం, మూడవ రోజు గాయత్రీదేవి అలంకారం, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం, ఐదవ రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారం. ఆరవ రోజు ఈ సంవత్సరము ముఖ్యంగా అరుణ సరస్వతీదేవి అలంకారం. శంకర భగవత్పాదులు శంకరాచార్యులు వారు ఏదైతే మనకు సౌందర్య లహరిలో అరుణ సరస్వతీదేవి అమ్మవారిని వర్ణిస్తారో, మనకు జ్ఞానము కోసము జగన్మాత లలితాదేవి మరియు శారదా సరస్వతీదేవి వారి యొక్క కలయిక సంయుక్తమైనటువంటి దివ్యమైన స్వరూపం అరుణ సరస్వతీదేవి అలంకారం ఈ సంవత్సరం ఆరో రోజు ఉంటుంది. ఏడవ రోజు మహాలక్ష్మీదేవి అలంకారము, ఎనిమిదవ రోజు సరస్వతీదేవి అలంకారము, తొమ్మిదవ రోజు దుర్గాదేవి అలంకారము, 10వ రోజు మహిషాసురమర్దినీదేవి అలంకారము, 11వ రోజు అనగా ఈసారి అక్టోబర్ 2వ తేదీ విజయదశమి రోజున లలిత మహా త్రిపుర సుందరీదేవి అలంకారం జరుగుతుంది లలితా పంచాయతన దేవాలయంలో. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క అలంకారము, ఆ అలంకారానికి విశేష అలంకార పూజా కైంకర్యం జరుగుతుంది. రకరకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. చిన్నారుల చేత, పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యము, కూచిపూడి లాంటి నాట్యాలు కానివ్వండి, లేదా భజన సంగీత కార్యక్రమాలు లాంటివి కానీ. మరియు విజయదశమి రోజున కేరళ రాష్ట్రం నుండి చాలా మంది మహిళలు, స్త్రీలు కేరళ పంచవాద్యంలో నైపుణ్యం ఉన్నటువంటి మగవాళ్ళు కాదు, స్త్రీలు, మహిళలు ఇక్కడ పంచవాద్యం వాయించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమం విజయదశమి రోజు శమీ పూజ సమయంలోను మరియు అమ్మవారి యొక్క రథం ఊరేగింపు, ఆలయం చుట్టూ అమ్మవారి యొక్క రథం ఊరేగింపు సమయంలో కేరళ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి స్త్రీలు, మహిళల చేత కేరళ పంచవాద్య కార్యక్రమం ఉంటుంది. విజయదశమి రోజున ఇంకా కుమారి పూజ, 9 మంది కౌమార దశలో ఉన్నటువంటి బాలికలను జగన్మాతగా, కుమారిగా, అమ్మవారిగా ఆ బాలికలకు పూజ చేయటం జరుగుతుంది. సువాసిని పూజ, ఒక సువాసిని ముత్తైదు అయినటువంటి ఒక స్త్రీని కూర్చోబెట్టి జగన్మాత సువాసినిగా వారికి ఆరాధన చేయటం ఉంటుంది. ఆ రోజు కుమారి పూజ ఉంటుంది, శమీ పూజ ఉంటుంది, సువాసిని పూజ ఉంటుంది, రథోత్సవం ఉంటుంది. విజయదశమి నాడు ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు కేరళ నుంచి వచ్చిన పంచవాయిద్యాలతోటి స్త్రీలు, మహిళలు వాయించేటువంటి పంచవాద్యాలతో అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇక ప్రతిరోజు కూడా ఇక్కడ లలితా పంచాయతన దేవాలయము అంతర్జాతీయ ఆధ్యాత్మిక సంస్థ చిన్మయ మిషన్ నిర్వహిస్తున్నటువంటి దేవాలయం కాబట్టి ప్రతి పూజా కైంకర్యము ఏదైనా సరే భక్తులు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ ఒక అర్చన జరిగిన అష్టోత్తరం అంటే 108 నామాలు జగన్మాతకు 108 నామాలు కుంకుమతోటి భక్తిపూర్వకంగా కుంకుమార్చన. అలా భక్తులు వారి వారి గోత్రనామాలతోటి ఈ 11 రోజులు కూడా వారు కుంకుమార్చన చేయించుకోవచ్చు. అదేవిధంగా శ్రీచక్ర నవావరణ పూజ, జగన్మాత శ్రీచక్ర నివాసిని, ఆ 9 ఆవరణాలు భూపురము నుండి బిందుస్థానం వరకు ఉన్నటువంటి 9 ఆవరణములో ఒక్కొక్క ఆవరణములో ఏ యోగిని దేవతలు ఉన్నారు, వారిని ఎలా ఆరాధించాలి అనేటువంటిది వివరణాత్మకంగా భక్తులకు అర్థమయ్యేటట్లు శ్రీచక్ర నవావరణ పూజ, చాలా శక్తివంతమైనటువంటి శ్రీచక్ర నవావరణ పూజ భక్తులకు అర్థమయ్యేటట్లు భావపూర్వకంగా వారికి వివరించి వారి చేత ఈ నవావరణ పూజ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా చండీ పారాయణం, చండీ హోమం కూడా శాస్త్రోక్తంగా ఉదయం 9, 9:30 గంటలు మొదలుకుంటే మధ్యాహ్నం 12:30, దాదాపు 3, 3:30 గంటల సమయము శాస్త్రోక్తంగా 13 అధ్యాయాలు దుర్గా సప్తశతి ఏదైతే 13 అధ్యాయాలైందో ఆ 13 అధ్యాయాలు శాస్త్రోక్తంగా పారాయణ సహితంగా ఈ చండీ హోమం ఉభయదారుల చేత, యజమానుల చేత చేయించడం జరుగుతుంది. అలా ఎందుకు అంటే ఇక్కడ అమ్మ శక్తి స్వరూపిణి, జగన్మాత, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, మూడు శక్తులు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి కలిసినటువంటి జగన్మాత శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి అమ్మవారు. ఆ అమ్మవారు మన కడప నగరంలో చక్కని ఇక్కడ శేషాచల కొండలు ఏదైతే చుట్టూ కూడా పచ్చని శేషాచల కొండల యొక్క మధ్యన దివ్యమైనటువంటి ప్రదేశంలో, దివ్యమైనటువంటి వాతావరణంలో భక్తిపూర్వకంగా ఆ శక్తి స్వరూపిణి ఎవరు, బ్రహ్మాండాలను వేలేటువంటి, అందుకే అమ్మను మనం ఆరాధిస్తుంటాం, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరే. అటువంటి శ్రీమత్ సింహాసనేశ్వరి అయినటువంటి శ్రీ మహారాజ్ఞి అయినటువంటి బ్రహ్మాండాలను ఏలేటువంటి జగన్మాతను ఇలా చాలా దివ్యమైనటువంటి రూపంలో మీరు ఒక్కసారి ఇక్కడ లలితా పంచాయతన దేవాలయంలో అమ్మవారిని చూస్తే, దర్శిస్తే ఆ దివ్యమైనటువంటి రూపాన్ని శంకర భగవత్పాదులు ఏ విధంగా అయితే సౌందర్య లహరిలో వర్ణిస్తారో అంతటి దివ్యమైనటువంటి స్వరూపము చూస్తే మరలా ఇక్కడ మళ్ళీ ముఖములు తిప్పుకోవాలనిపించదు, మరలా మరలా అమ్మవారిని చూస్తూనే ఉండి అలానే నిలబడిపోవాలనిపిస్తుంటుంది. అటువంటి దివ్య రూపంలో ఆ జగన్మాత, బ్రహ్మాండాల ఏలే జగన్మాత ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నారు. చాలా అమ్మ యొక్క శక్తి మనము ప్రతి ఒక్కరి కూడా వారి జీవితంలో కర్ణాటక రాష్ట్రం నుంచి, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, హైదరాబాదు నుంచి వారందరూ తిరుమల వెళ్లే వాళ్ళందరూ కూడా ఈ రోడ్డును వెళుతూ వెళుతూ అమ్మవారి దివ్యమైనటువంటి రూపాన్ని, ఈ ఆలయాన్ని చూసి వచ్చి దర్శించుకొని ఎంతో మంది వారి యొక్క అనుభవాలు, నేను అమ్మవారిని ఇది తలుచుకున్నాను, ఇది నా జీవితంలో జరిగిందండి, నేను అమ్మవారిని ఇలా తలుచుకున్నాను జరిగిందని ఎంతో మంది భక్తిపూర్వకం వచ్చి అమ్మవారిని సేవించుకుంటూ వారి యొక్క సంకల్పాలు నెరవేరినప్పుడు నిజంగా అమ్మవారికి వారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ విధంగా భక్తులు ఈ 11 రోజుల పాటు, ఈసారి దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరిగే వివిధ విశేషమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారు, అందుకే లలితా సహస్రనామంలో ఒక మాట వస్తుంది, భవానీ భావన గమ్య భవారణ్య కుఠారిక అనేటువంటి భవానీ, ఆ జగన్మాతను, భవానీని, లలితా త్రిపుర సుందరీ దేవిని మనం ఎలా ఆరాధించాలంటే భావనతోటి, భక్తి భావనతోటి, భక్తి భావంతో అమ్మ మనం ఎప్పుడైతే అమ్మను ఆరాధిస్తామో మన సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. అలా ఆరాధించాలి. ఆ విధంగా లలితా పంచాయతన ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అద్భుతంగా జరగబోతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఆ భక్తి పారవశ్యంతో వచ్చి జగన్మాతను ఆరాధించి అమ్మ యొక్క కృపకు పాత్రులు కండి. మీ సంకల్పాలు నెరవేర్చుకోండి. ఆ జీవితంలో చాలా అత్యుత్తమమైనటువంటి ఏదైతే మన యొక్క చతుర్విధ పురుషార్థాల ఉత్తమమైనటువంటి మోక్ష ప్రాప్తి ఉందో ఆ మోక్ష ప్రాప్తిని పొందండి. హరి ఓం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.